యాక్చువల్ రీసెంట్‌గా నేను ఒకటి విన్నది. అన్న ఇచ్చిన ఆఫర్స్ ఇచ్చిన అందరూ అక్కడక్కడ అలాగా మంచి మంచి పొజిషన్స్‌లో ఉండి మంచిగా సెట్ అయ్యి ఉన్నారు. Why Adhire Abhi ఇంకా అలా ఉండిపోయాడు అనేది ఒకటుంది. దానికి ఏం చెప్తారు?
<chuckles> ఏమో నాకు ఐడియా లేదు. బట్ నేను నా ఫ్లోలో నేను వెళ్తున్నాను.
ఏదో ఎమోషన్ అయితున్నాను.
లేదు, కొంచెం స్ట్రెచ్ చేసుకుంటున్నాను. అంతే, ఎమోషనల్ ఏం కాదు.
<laughs>
2-3 రోజుల నుంచి వర్కౌట్ చేయట్లేదు, అందుకే కొంచెం స్ట్రెచ్ చేసుకుంటున్నాను.
ఆ! ఓకే అన్న.
బట్ ప్రాబ్లం ఏంటంటే నేను ఎక్కువగా దాని గురించి ఆలోచన, నేను ఎందుకు ఇక్కడే ఉండిపోయాను.
అర్థమైంది.
I'm still running 22 years తర్వాత కూడా I'm still in the industry. So అదొక హ్యాపీనెస్. ఒక బాధలో కూడా నేను పాజిటివ్ సైడ్ చూడడానికి ట్రై చేస్తాను.
హ్మ్.
I try to be optimistic every time. So I'm happy with what I'm now. ఎందుకంటే నా లైఫ్లో టచ్ వుడ్ నేను అప్పు చేయాల్సిన సందర్భం రాకుండా చూసుకున్నాను. నాకు మేబీ మీరు అన్నట్టుగా ఎక్కువగా వెళ్ళిపోయి కలిసిపోయి వాళ్ళతో కూర్చొని మాట్లాడి మన కొంచెం ఆపర్చునిటీస్ కోసం ట్రై చేయడం అవన్నీ మనకు తెలియదు. నెట్వర్కింగ్ అంత ఎక్కువ లేదు.
హ్మ్.
వచ్చినప్పుడు కలిసినప్పుడు మాట్లాడినప్పుడు మాత్రమే ఏంటి అని అంతే. తర్వాత ఒకసారి షూట్ అయిపోయినా, ఆఫీస్ అయిపోయినా, ఏదైపోయినా నేను డైరెక్ట్గా ఇంటికే, ఇంకా వేరే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఆడుకోవడాలు, టైం పాస్లు చేయడాలు ఏం లేవు అస్సలు.
ఏం అలవాటు లేవు.
ఏ అలవాటు లేదు, ఎక్కడ టైం పాస్లు చేసేది లేదు. ఎప్పుడో ఎవరిదో ఫ్రెండ్ బర్త్డే ఉంది ఖచ్చితంగా వెళ్ళాలి అంటే తప్ప, ఒక బర్త్డేకి వెళ్ళడం తప్ప, అదర్వైజ్ హ్యాపీగా నేను ఇంట్లో కూర్చొని టీవీలు చూసుకుంటే, సినిమాలు చూసుకుంటే అదే నా టైం పాస్.
ఎళ్లి ప్రెజెంట్. హ్మ్.
సో మేబీ అదొక రీజన్ కావచ్చు.
హ్మ్.
అదర్వైజ్ అంటే నాకు ఎప్పుడు ఆ ఫీలింగ్ రాలేదు, అందరూ ముందుకెళ్ళిపోతున్నారు నేను ఇక్కడ ఉండిపోయానే అనే ఫీలింగ్ నాకైతే లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను ఉన్న దాంట్లో నాకు హ్యాపీగా ఉన్నాను.
యాహ్! ఇదే టాపిక్. భజన చేస్తేనే జీవితం లైఫ్ అనేది చంటన్న ఇచ్చిన ఒక స్టేట్మెంట్. భజన చేయాలి. ఇండస్ట్రీలో ఉండాలంటే భజన చేయాలి. వాళ్ళు నీకేదైనా ఉండాలన్నా ముందుకెళ్ళాలన్నా ఇది ఉండాలి. అది నాకు లేదు. నేను ఇక్కడ ఉండిపోయా. దానికి యాక్సెప్ట్ చేస్తా.
ఉండొచ్చు.
<laughs>
See that's what I'm saying. నాకు తెలుసు భజన చేయాలి, మస్కా కొట్టాలి, ఇవన్నీ ఉన్నా కూడా నేను చేయలేను, ఎందుకంటే నాకు రాదు.
హ్మ్. హ్మ్.
అది ఆర్టిఫిషియల్గా తెలిసిపోతుంది శివ. ఇప్పుడు మన దగ్గరకు ఒకడు వచ్చి, అన్నా నువ్వు అస్సలు తోపన్నా, నీ కామెడీ అద్దరిపోద్దన్నా, పడి పడి నవ్వుతా అంటే నాకు తెలుసు, అరే నా స్టాండర్డ్ ఏంటో నాకు తెలుసు, నువ్వు చెప్పేది పేకుతున్నావని నాకు తెలుసు.
<laughs> ఆ!
సో అర్థమైపోతుంది వీడు మస్కా కొడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ మస్కా కూడా ఏంటి కొంతవరకు రియలిస్టిక్గా ఉంటే ఓకే, అన్నా నీ బాడీ చూస్తే జిమ్ బాడీ ఇక్కడ అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఇది ఎగ్జాజరేట్ చేసి చెప్తారు చూసారా, మనకు అర్థమైపోతుంది వీడు కొంచెం ఆర్టిఫిషియల్ క్యాండిడేట్, వీడితో దూరం ఉండాలి.
హ్మ్.
సో ఇదే థింగ్ మనం అవతలతో చేయొద్దు.
హ్మ్.
ఇప్పుడు ఒక హీరో సినిమా ఫ్లాప్ అయింది అనుకుందాం, మనం వెళ్ళి అద్దరిపోయింది సార్ సినిమా, అద్దరిపోయింది అన్నా, అసలు నువ్వు నెక్స్ట్ అది ఇది అని చెప్తే వాళ్ళకి తెలియదు ఆ సినిమా పోయింది వీడు ఏదో పేకుతున్నాడని.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడేంటి మన గురించి మన జెన్యూనిటీ గురించి వాళ్ళకు ఒక డౌట్ క్రియేట్ అవుతుంది, ఎందుకు అది చేయడం.
హ్మ్. హ్మ్.
అట్లాంటి విషయాల్లో నేను చెప్పకుండా ఉండడం ప్రిఫర్ చేస్తా.
హ్మ్.
అబద్ధం చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి మోసం చేయడం కంటే I rather keep quiet.
హ్మ్. హ్మ్.
నిజంగా బాగుండి నిజంగా ఎక్స్ట్రాడినరీ అనిపించినప్పుడు వెళ్ళి చెప్తా.
హ్మ్.
అది మస్కా కదా, అలా వాళ్ళకి కూడా తెలుస్తుంది జెన్యూన్ అని చెప్పి.
అవును. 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 అంటే ఒకప్పుడు 'jabardasth' ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంటుంది? రాను రాను ఒక బూతు షో అని చెప్పి కామెంట్స్. రాను రాను కామెడీ తగ్గిపోయింది. డబుల్ మీనింగ్ వర్డ్స్ ఎక్కువైపోతున్నాయి. అన్న దానిపైన నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
యాక్చువల్గా బూత్ షో అనే పేరు ఫస్ట్ నుంచి ఉంది మాకు.
హ్మ్.
అది ఎలా చెప్పాలి, ఇప్పుడు నేను ఒక స్కిట్ చేశాను.
హ్మ్.
నేను ఒక ఎంఎస్సి ఎలక్ట్రానిక్స్ బ్యాక్గ్రౌండ్ పీజీ స్టూడెంట్ని, సాఫ్ట్వేర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి జనాలు ఎంజాయ్ చేస్తున్నారు ఇదే ప్యాటర్న్ ఏమో అనుకోనే ఒక అపోహతో ఒక స్కిట్ చేశా.
హ్మ్. హ్మ్.
దానికి బండబూతులు పడ్డాయి నాకు తిట్లు.
హ్మ్.
అరే ఇది కాదా, ఓకే I realised చేయొద్దు ఇలా అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వర్స్ట్ థింగ్ ఏంటంటే శివ, ఇప్పుడు అదే క్లిప్ ఏదైతే ఉంటుందో అది వైరల్ ఉంది ఇంకా 10 సంవత్సరాలకి కూడా అదే క్లిప్ వైరల్ ఉంది.
హ్మ్. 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 అవును. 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 వైరల్.
నేను సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది మనకు కూడా, మనం చేయాలి, మంచి విషయాలు చెప్పాలి జనాలకి, మెసేజ్ చెప్పొచ్చు దీని ద్వారా అని చెప్పి చెట్ల గురించి, చెట్లు నాటాలనే విషయం, నీళ్లు సేవ్ చేయాలనే విషయం కావచ్చు, ఇలాంటి చాలా విషయాలు చెప్పాను.
హ్మ్.
తడి చెత్త, పొడి చెత్త, ఈ సెపరేషన్ గురించి చాలా మందికి తెలియదు.
అవును.
ఈ స్కిట్స్లో భాగంగా చెప్తే ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందేమో, అసలు ఎవడు పట్టించుకోలేడు దాని గురించి.
హ్మ్. <laughs> అవును.
సో బూత్ షో అని అన్నారు, అవి జరిగినాయి.
హ్మ్.
కానీ చాలామంది ఏంటంటే వచ్చి మేము బాగా ఎంజాయ్ చేస్తామండి ఇలాంటి స్కిట్స్ అని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సరే అప్పటికి ఇప్పటికీ మారింది, రాను రాను ఇంకా వర్స్ట్ అవుతుంది అంటే మేబీ ఆడియన్స్ పర్స్పెక్టివ్ కూడా మారుతుంది.
హ్మ్.
ఒక డికేడ్ 10 years అవుతుంది కదా jabardasth స్టార్ట్ అయ్యి.
అవును. అవును.
సో అప్పుడున్న ఆడియన్స్ ఇప్పుడున్న ఆడియన్స్కి జనరేషన్ మారేసరికి ఆ తేడా వల్ల మేబీ అలా అనిపిస్తుందేమో.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోయి చేస్తున్నవైతే ఏం లేవు.
హ్మ్.
ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్నవే ఇప్పుడు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న వాళ్ళు కూడా మా టీమ్స్లలో ఉన్న వాళ్ళు ఇప్పుడు టీమ్ లీడర్స్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప మరీ బండబూతులకు వెళ్ళిపోయి వల్గర్గా చేస్తున్నవి ఉంటే ఉండొచ్చు.
హ్మ్.
నేను చూడలేదు చాలా రోజుల నుంచి, ఈ మధ్య కాలంలో చూడట్లేదు.
చూడవన్నా? చూస్తున్నావా?
నేను వెబ్ సిరీస్ డైరెక్షన్లో ఉన్నప్పుడు ఇంకా నాకు టైం సరిపోవట్లేదు.
చూడట్లేదు. హ్మ్.
ప్రోమోస్ వరకు చూస్తున్నాను కానీ అక్కడికి వెళ్ళి చూసే టైం దొరకట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇంకొక విషయం శివ, ఇప్పుడు కొన్ని పాత సినిమాలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ పాత సినిమాలో హీరో హీరోయిన్ మాట్లాడుకున్న డబల్ మీనింగ్స్ గురించి మీమ్స్ వస్తూ ఉంటాయి,
ఇప్పుడు రీసెంట్‌గా వైరల్ అవుతుంది. అవును.
వైరల్ అవుతున్నాయి. అరే మనము 10 ఏళ్ల కింద మనము మాట్లాడిన మాటలు, ఇప్పుడు 5 ఏళ్ల కింద మాట్లాడిన మాటలు, ఈ పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద స్టార్స్ అప్పుడు వీళ్ళు మాట్లాడినప్పుడు దాని గురించి ఎవరు అనలేదు, క్వశ్చన్ చేయలేదు.
అవును. హ్మ్.
తర్వాత మనం ఏదో బచ్చగలం. ఇప్పుడు వాళ్ళ ముందు స్టాండర్డ్కి మన స్టాండర్డ్ ఎంత, వాళ్ళే మాట్లాడినప్పుడు అబ్జెక్షన్ పెట్టలేదు ఆడియన్స్, ఇప్పుడు ఎందుకు దీని మీద పడుతున్నారు, దీని బండి బూత్ షో అంటున్నారు అనేది ఒక చిన్న బాధ అంతే.
హ్మ్. హ్మ్. అని ఈ jabardasth వాళ్ళు చేసినంత వరకే, దాని తర్వాత దాన్ని అందులోనున్న వాళ్ళే వాళ్ళు వాళ్ళనే వెనక వెనక బ్యాడ్ మాట్లాడుకోవడం గాని, లేకపోతే ఏది పడితే అది మన గురించి స్ప్రెడ్ చేసి మనల్ని తీసేయడం అలాంటివన్నీ జరుగుతా ఉంటాయి.
అండ్ ఇంకోటి, మనకి వాళ్ళు సపోర్ట్ ఏమి ఉండరు. ఆళ్ళు చేసినంత వరకే మనతో ఉంటారు. అది అయిపోయిన తర్వాత వాళ్ళెవరో మనం ఎవరో ఉన్నట్టు ఉంటారు అని స్టేట్మెంట్‌కి నువ్వేం చెప్తావు?
ఎవరు, చంటి అన్నాడా ఇది?
హ్మ్.
సరే. ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉండరు బ్రో.
హ్మ్.
నేను 22 సంవత్సరాల నుంచి ఉన్నాను ఇండస్ట్రీలో.
హ్మ్.
ఫ్రెండ్స్ అనేది చాలా rare case scenarios in the industry, film industry. ఎందుకంటే ఒక సినిమా చేస్తున్నప్పుడు ఆ కంపానియన్షిప్ ఎలా ఉంటుందంటే, ఆ వారం 10 రోజులు ఒక అరకులో షూటింగ్ జరుగుతుంది అనుకోండి, అప్పుడు you are my best friend.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంకా వేరే ఎవరు ఉండరు అప్పుడు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడున్న ఫ్రెండ్షిప్ వేరు. కానీ అదే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలని అవతల వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, that won't happen.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు నెక్స్ట్ సినిమాకి వెళ్ళినప్పుడు అక్కడ ఇంకో ఫ్రెండ్ దొరుకుతాడు.
హ్మ్. హ్మ్.
సో ఇది రొటేట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఎవరి పనులు వాళ్ళకే ఉండి ఎవరు బిజీ వాళ్ళకే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అవతల వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది ఒక రేంజ్ వరకు ఓకే.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు వచ్చి అన్న నాకు ఇది ఒక చిన్న విషయం ఉంది, నాకు ఒక సజెషన్ కావాలి, ఒక హెల్ప్ కావాలి, ఇది ఇది అన్నాను అనుకో, నా వల్ల ఎంత అవుతుందో అంత చేయగలుగుతాను. నా అంతకు నేనే వచ్చి నీ దగ్గరికి ఏంటి నీ పొజిషన్ అనే వాళ్ళు చాలా తక్కువ మంది ఇండస్ట్రీ.
హ్మ్. హ్మ్.
సో ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. First of all we should not expect.
Expect చేయకూడదు. ఎక్స్‌పెక్టేస్ చేసుకోవడం వల్ల ఇలాంటివన్నీ వస్తాయి.
Expect చేయకూడదు. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనము నేను ఎందుకు వేరే ఫ్రెండ్స్తో తిరగను, ఇంటికి వెళ్ళిపోయి నా పని నేను చేసుకుంటా అంటే, ఈ ఫ్రెండ్షిప్ అనేది సినిమా ఇండస్ట్రీలో not a genuine thing.
work out అవ్వదు. హ్మ్.
So కలవడం వరకు, మాట్లాడుకోవడం వరకు హ్యాపీ, అది ఓకే.
హ్మ్.
అంతేగాని నాకు ఇతని వల్ల ఏదన్నా ఆపర్చునిటీ రావాలనో లేకపోతే అతని వల్ల ఇంకా సపోర్ట్ దొరకాలనుకోవడం కష్టం.
హ్మ్.
మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకపోతే మనం హ్యాపీగా ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, మనకు తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్ప ఇప్పుడు నాకు కష్టాలు ఉన్నాయని నేను చెప్పి ఏదైనా అవసరం ఉంది అనుకుంటే ఒకసారి అంటే రెండు సార్లు అంటే అవతల హెల్ప్ చేస్తారు.
హ్మ్.
ఎన్నిసార్లు చేస్తారు అవతల వాళ్ళు?
అవును.
చేయరు.
హ్మ్.
సో అవి ఉన్నాయి. బట్ మా jabardasth విషయంలో నేను చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు మీరు అడిగిన కాంటెక్స్ట్ తెలుసు కాబట్టి పేర్లు చెప్పను.
హ్మ్.
బట్ మా దాంట్లో jabardasth లో ఒక పర్సన్కి హెల్త్ బాగాలేకపోతే మేమందరం కలిసి సపోర్ట్ చేసుకొని, అతను అడగలేదు అయినా కూడా మన ఫ్యామిలీ మెంబర్, మన jabardasth ఫ్యామిలీ మెంబర్ అని చెప్పేసి అందరం కలిసి సపోర్ట్ చేసాం.
నాకు స్ట్రైక్ అయింది.
అప్పుడు నాగబాబు గారు, రోజా గారు అందరూ సపోర్ట్ చేశారు డబ్బులు ఇచ్చి ఆపరేషన్ చేయించుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పర్సన్కి వాళ్ళ పేరెంట్స్ చనిపోతే ఇక్కడ నుంచి వెళ్ళడానికి డబ్బులు లేవంటే మళ్ళీ మేము అందరం కలెక్ట్ చేసుకొని ఇచ్చాం.
హ్మ్.
అప్పుడు కూడా అతను అవతల పర్సన్ అడగలేదు. సో కొన్ని సందర్భాలు ఉంటాయి శివ, అప్పుడు అడగాల్సిన అవసరం లేదు, ఇచ్చేస్తాం, చేస్తాం అందరూ ఎంత అయితే అంత, ఎవరి వల్ల ఎంత ఎంత జరుగుతుంది అంత. కానీ అన్ని సందర్భాలు అందరికీ అంటే కష్టం. ఆ సందర్భం కూడా ఒకటి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకరి ఫాదర్ చనిపోయారు, ఇక్కడ నుంచి అంత్యక్రియలకు వెళ్ళడానికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు అన్నప్పుడు that is a worst situation. ఆ సిచ్యువేషన్లో మన దగ్గర ఉన్నా లేకున్నా తీసి ఇవ్వాలి ఎక్కడి నుంచి అన్నా.
హ్మ్. ఆ!
కానీ వేరే వేరే కాంటెక్స్ట్లో అవసరం ఉంది ఇవ్వాలి అన్నప్పుడు ఎంతవరకు అది అవసరం, దానికి ఎంతవరకు హెల్ప్ చేయొచ్చు అనేది కూడా అందరు ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడే జరుగుతాయి కొన్ని.
ఆ! ఇంకోటి ఆడియన్స్ 'adhire Abhi' అయిపోయింది. ఆ లైఫ్ అయిపోయింది. ఇంకా ఆయన <smacks lips> fade out అయిపోయారు. ఇంకా కనిపియరు అనే వాళ్ళకి ఏం చెప్తావన్న?
ఓకే, <chuckles> that's okay.
<chuckles>
నేను లైఫ్ లాంగ్ ఇక్కడ ఉండను, నేను మనిషినే ఉండను కొన్ని సంవత్సరాల తర్వాత అనుకున్నప్పుడు adhire Abhi అనే పేరు ఉంటే ఎంత, పోతే ఎంత.
హ్మ్. అది డౌన్‌ఫాలే కదన్నా?
I don't think so. See, నన్నెవరో బయటకు నువ్వు తోసేసి నాకు ఇండస్ట్రీలో అవకాశాలు రాకుండా చేస్తే అప్పుడు నేను బాధపడాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను నా అంతకు నేను కదా బయటకు వచ్చింది jabardasth నుంచి.
అవును.
And Adhire Abhi is only for Jabardasth. I'm Abhinay Krishna.
Abhinay Krishna.
నేను యాజ్ ఎ డైరెక్టర్ నేను బయటకు వచ్చి ఒక ప్రాజెక్ట్ చేసుకుంటున్నాను ఆహాలో.
హ్మ్.
సో నాకు దానికి తగ్గట్టుగా ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాను, డైరెక్షన్ చేసుకున్నాను, ఇప్పుడు కంప్లీట్ అయ్యి పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాను. So I'm happy with what I'm doing. ఎవడో ఏదో అనుకున్నాడు, దానికి మనం ఆన్సర్ చెప్పాలనేది సిల్లీ.
హ్మ్. హ్మ్.
నాకు కావాల్సింది నేను డైరెక్టర్ అవ్వాలనుకున్నాను, అవుతున్నాను.
హ్మ్.
దానికోసం నేను Adhire Abhiగానే Jabardasthలోనే కంటిన్యూ చేస్తేనే ఉంటా అంటే అది వర్క్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఫోకస్ షిఫ్ట్ చేయాలి.
హ్మ్.
సో దానికి వాళ్ళు పడిపోయాడు, లేడు, అవుట్, ఫేమ్ అవుట్ అనుకుంటే that's okay.
<chuckles>
నేను అలా అనుకుంటే నేను ఇన్ని సంవత్సరాలు ఆల్మోస్ట్ 3 years అయింది jabardasth వదిలేసి, నేను మొత్తం గడ్డం పెంచేసి మొత్తం లాంగ్ హెయిర్తో, నాకు తెలుసు ఆ లాంగ్ హెయిర్తో బియర్డ్తో కంప్లీట్ లుక్కే చేంజ్.
3 years అయిపోయింది. హ్మ్. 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 హ్మ్.
నేను ఇంటెన్షనల్గా చేశా.
హ్మ్.
Adhire Abhi అనేవాడు కనిపించొద్దు కొన్ని రోజులు, ఒక డిఫరెంట్ పర్సన్ని ఒక యాక్టర్ లాగా చూపెట్టాలి మనము అని నేను ఇంటెన్షనల్గా చేసినప్పుడు ఇంకొకళ్ళు అవతల వాళ్ళు అనుకుంటే it's okay.
హ్మ్. హ్మ్. ప్రొఫెషనల్‌గా చాలా స్ట్రిక్ట్ అంట కదా బ్రో నువ్వు?
I love discipline.
ఎందుకన్నా అది?
నాకు వచ్చింది స్కూల్ డేస్ నుంచి నాకు డిసిప్లిన్ వచ్చింది.
హ్మ్.
అలా ఉంటే కరెక్ట్ అనిపించింది
కానీ అది ప్రతిసారి పనికిరాదు అని అంటారు.
నాకు. ఓకే, that's okay.
ఇండస్ట్రీలో.
See, definitely ఇప్పుడు నేను టీమ్ లీడర్గా ఉన్నప్పుడు నా టీం షార్ప్ 7 అంటే 7కి వచ్చేయాలి.
yeah! హ్మ్.
రాకపోతే I can take action as a team leader.
హ్మ్.
But నేను ఇంకొకరి దగ్గర పనిచేస్తున్నప్పుడు if I expect the same thing from other person, అతను రాకపోతే నేను అతని దగ్గర యాక్షన్ తీసుకోలేను కదా.
హ్మ్. హ్మ్.
బట్ ఒక 2 సార్లకు 3 సార్లకు అతను తెలుస్తారు, వీడు 7 అంటే 7కి వచ్చేస్తున్నాడు, నేనే కొంచెం లేట్ వస్తున్నాను, అయితే నేను ముందన్న రావాలి, లేకపోతే వీడిని మెల్ల లేట్గానే రమ్మని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
మనం ఎంత పని కరెక్ట్గా చేస్తున్నాం, ఆ టైంకి వచ్చిన వాల్యూ ఏంటనేది మనం మెయింటైన్ చేస్తే చాలు.
హ్మ్.
అవతలోళ్ళు మనకు సేమ్ రిఫ్లెక్షన్ ఇచ్చినా లేకపోయినా మనం ప్రాపర్గా ఉండాలి టైంకి అనేది నా ఫీలింగ్.
ఇప్పుడు సడెన్‌గా డైరెక్షనా? లేకపోతే ఫస్ట్ నుంచి అనుకునే డైరెక్షనా?
నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈవెన్ Jabardasthలోకి రాకముందు నుంచే నా ప్లానింగ్ ఉండింది, డైరెక్షన్ ప్లానింగ్ ఉండింది.
డైరెక్షన్.
ఆల్రెడీ ఒక 2 స్క్రిప్ట్స్ పెట్టుకొని అప్పుడు అప్రోచ్ అయ్యాను. ఆల్మోస్ట్ లాస్ట్ ఇంకా బడ్జెట్ అప్రూవ్ అయ్యే స్టేజ్లో అది హాల్ట్ అయిపోయింది.
హ్మ్.
దాని తర్వాత ఇంకా సర్లే ఇట్లయితే కాదు, కొంచెం will try something else.
హ్మ్. మధ్యలో వేణన్న కూడా సినిమా 'బలగం' సినిమా చేసుకొని రావడం జరిగింది.
అవును, రైట్.
అది బాగా సపోర్ట్ అని మీ అందరికి ఒక బూస్టప్ అనుకుంటా అన్న.
100%, 100%.
హ్మ్.
ఎందుకంటే అంతకుముందు మేము jabardasth ఆర్టిస్టులు అని చెప్పేసి వెళ్ళి డైరెక్షన్ చేద్దామని అనుకుంటే, మీరు యాక్టర్స్ కదా, మీరు jabardasth కామెడీ చేసుకునేటోళ్ళు, మీరేం డైరెక్షన్ చేస్తారన్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వేణు ఎప్పుడైతే చేశాడో అప్పుడు వేణు తర్వాత అందరికీ ఒక రెస్పెక్ట్ పెరిగింది.
హ్మ్.
అంటే ఓకే, మేబీ వీళ్ళు కూడా చేయొచ్చు అట్లని చెప్పేసి ఇమ్మీడియట్గా రా ఇచ్చేస్తామని అనరు.
అవును. అవును. అవును.
వాళ్ళు టెస్ట్లు వాళ్ళు పెడతారు, కూర్చోబెట్టి మాట్లాడుతున్నప్పుడు వీడికి ఎంత నాలెడ్జ్ ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకుంటారు.
<chuckles> హ్మ్. హ్మ్.
సో దానివల్ల మనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చాడు వేణు.
ఎందులో అన్న ఇది ఎందులో రిలీజ్ చేయాలనుకుంటున్నావు అన్న?
మనది ఆహాలో.
ప్లానింగ్ ఉందా? ఆహాలో.
ఆహాలో షూటింగ్ అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది.
అయిపోయిందా షూటింగ్ అంతా? ఇంకా నేను ఆఫర్ అడుగుదాం అనుకున్నాను అన్న.
<laughs> ముందే తెలిస్తే ఏదైనా ప్లాన్ చేసుకునేవాడిని.
<laughs> ఆ! అయ్యో! నాకు యాక్టింగ్ అంటే ఇష్టం. ఆఫర్స్ లేక ఇలా యాంకర్ అయిపోయాను.
నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాంలే.
<chuckles> ఆ!
ఎందుకంటే నేను పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది, నా పార్ట్ యాజ్ ఎ డైరెక్టర్ నా వర్క్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే నేను ఇంకో ఫిల్మ్ యాక్టింగ్కి వస్తే ఆ ఆపర్చునిటీ తీసుకున్నాను. దానికే లుక్ చేంజ్ ఇప్పుడు.
అచ్చా! ఇప్పుడు యాక్టింగ్ పెద్ద మంచి మంచి రోల్, పెద్ద క్యారెక్టర్ అన్నా?
అదర్వైజ్ లాంగ్ హెయిర్ ఒక మెయిన్ లీడ్గా వచ్చింది ఒక క్యారెక్టర్.
ఓకే.
సో ఆ సినిమా చేస్తున్నాను, అది చేస్తున్నాను కాబట్టి చేంజ్.
హ్మ్. హ్మ్.
అండ్ కాకపోతే అక్కడ సైడ్ నా డైరెక్షన్ సైడ్ అంతా వర్క్ అయిపోయింది కాబట్టి అది అయిపోయిన తర్వాతనే షిఫ్ట్ అయ్యి, అదర్వైజ్ పనులు సగంలో వదిలేసి ఇక్కడ రావడం కరెక్ట్ కాదు.
హ్మ్. అంటే నువ్వు నార్మల్‌గా యాక్టింగ్, నువ్వు ఇలాగ యాక్టింగ్ చేయాలి. నీకు నువ్వు నువ్వు నీకు నీది ఇది రోలు. నువ్వే మెయిన్ లీడు ఇది అనంగానే ఎళ్లి ఫ్రీగా అది ఏంటా స్టోరీ కూడా వినకుండా ఎళ్లి నార్మల్‌గా చేసేస్తావా? అలా చేసినవి కూడా కొన్ని ఉన్నాయంటనా?
లేదు, నేను చేయలేదు అట్లా, అలా చేయలేదు.
అలా ఏం చేయలేదా? హ్మ్.
అలా వచ్చిన సినిమాలు సబ్జెక్టులు వచ్చి ఇలా మీరు చేస్తే బాగుంటుంది మెయిన్ లీడ్గా అని కొన్ని సినిమాలు వచ్చాయి. కంటెంట్ అది విని వద్దులే అని చెప్పాను, చేయనని చెప్పాను.
ఆ! ఆ!
ఎందుకంటే అలాంటి కంటెంట్ చేసి పాడు చేసుకోవడం కంటే వద్దు అని చెప్పేసి.
హ్మ్. యాహ్! అన్న మీలో ఎవరు కోటీశ్వరుడికి క్రియేటివ్ డైరెక్టరా?
అవును, నేను క్రియేటివ్ డైరెక్టర్ చేసి.
ఇది తెలుసా ఎవరికి అందరికి? తక్కువ మందికి కదన్నా?
అంటే I mean అవసరం ఉన్న వాళ్ళకి తెలుసు.
<chuckles>
బట్ చిరంజీవి గారు చేసినప్పుడు మీలో ఎవరు కోటీశ్వరుడు 4th season అది.
హ్మ్. అవును.
ఆ సీజన్కి నేను క్రియేటివ్ డైరెక్టర్గా చేశాను.
అప్పటికి నీకు ఫేమ్ ఉండే కదా?
అప్పటికి jabardasth చేస్తున్నానుగా.
మరి ఎందుకన్నా అది?
నాకు చిరంజీవి గారితో వర్క్ చేయడం, ఆయన అప్పటికి ఇంకా 150 రిలీజ్ అవ్వలేదు.
అవును.
సో అది షూటింగ్లో ఉంది, ఈ ఆపర్చునిటీ ఉంది.
హ్మ్.
చిరంజీవి గారు చాలా గ్యాప్ తర్వాత he is coming back into cinema.
హ్మ్. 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 హ్మ్.
So ఆ టైంలో ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను ఎట్లా మిస్ చేసుకోవాలి? నేను ఇంకా
మీరు అడిగారా? వచ్చిందా?
నాకు ఇది రిక్వైర్మెంట్ ఉందని తెలిసింది క్రియేటివ్ డైరెక్టర్గా.
హ్మ్.
నేను if you are okay then I can work అని చెప్పేసి ఇంటర్వ్యూ జరిగింది.
హ్మ్.
ఇంటర్వ్యూలో వాళ్ళకు నేను ఒక పీపీటీ షేర్ చేసి అవన్నీ చేసాను. ఆల్రెడీ కార్పొరేట్ స్టైల్లో వర్క్ చేసుకున్నాను కాబట్టి.
అవును. అవును. అవును.
సో వాళ్ళకి అది నచ్చి తర్వాత వాళ్ళు నన్ను తీసుకున్నారు.
హ్మ్.
తర్వాత చిరంజీవి గారికి ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు చూశాను ఈ అబ్బాయిని అంటే, సార్ నేనే సార్ అభి అంటే, నువ్వేంటి ఇక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్, క్రియేటివ్ డైరెక్టర్, నాకు ఇంట్రెస్ట్ సార్ మీతో కలిసి వర్క్ చేస్తే హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. యాహ్! అండ్ అదే కాకుండా 'బాహుబలి' మూవీ టైమ్‌లో రాజమౌళి గారితో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఏంటన్నా?
అవును. ఓ చాలా వాస్ట్ ఎక్స్పీరియన్స్ అది, నేర్చుకోవడానికి చాలా ఉంది అక్కడ.
హ్మ్.
ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ డిసిప్లిన్ అనేది అక్కడ నాకు ఇంకా స్ట్రాంగ్ అయింది.
హ్మ్.
అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆయన కూడా, రాజమౌళి గారు కూడా అంత పర్ఫెక్ట్ టైమింగ్ మెయింటైన్ చేస్తూ ఒక పద్ధతి వెళ్తున్నారు అన్నప్పుడు మనం ఎంత, మన బతుకు ఎంత, మనం ఎందుకు చేయకూడదు ఇలాగే, అంత సక్సెస్ అవ్వాలంటే ఆ డిసిప్లిన్ ఉండాలేమో, అది ఇంకా మనం గట్టిగా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఆ! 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 హ్మ్. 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 ఆయన దగ్గరికి వెళ్ళడం ఓన్లీ డైరెక్షన్ నేర్చుకోవడానికి వెళ్లారా అన్న?
ఎస్, అవును.
డైరెక్షన్ నేర్చుకోవడానికి. అదే ఆయన పరిచయం కదా! మరి ఆయన మూవీ ఆఫర్ గాని, అడగడం గాని అలాంటివి ఏం చేయలేదా మీరు? ఆయన అడగడం గాని?
లేదు. అంటే నాకు అదృష్టం ఏంటంటే నేను రాజమౌళి గారు ఈగ సినిమా చేస్తున్నప్పుడు కంటే ముందు నుంచే పరిచయం.
ఆహా!
అంటే ఎలా అంటే రవీంద్ర భారతిలో నేను ఒకసారి స్టేజ్ ప్రోగ్రామ్ చేశాను.
ఎలా అన్నా? ఆ!
కీరవాణి గారు దానికి గెస్ట్గా వచ్చారు.
ఆ!
అది చూసి ఆయన ఫుల్గా ఇంప్రెస్ అయిపోయి నా డాన్స్ ఇమిటేషన్ చూసి, నాకు డాన్స్ ఇమిటేషన్లో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఆ డాన్స్ ఇమిటేషన్ కీరవాణి గారు చూసి వెళ్ళి ఇంట్లో డిస్కషన్లో, అరే ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి వచ్చాను, ఒక అబ్బాయి భలే చేశాడు అని చెప్తే, అవునా అని చెప్పేసి నా ఫోన్ నంబర్ ఏం లేవు వాళ్ళ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఎంక్వైరీ చేయించి అబ్బాయిని పిలిపించండి అని ఒక 3-4 రోజులు అయిన తర్వాత అప్పుడు నేను వస్తే అప్పుడు పిలిచి మాట్లాడి, నీ గురించి చాలా గొప్ప చెప్పాడు మా పెద్దన్న, ఏదో ఒకసారి చూపెట్టు నీ పర్ఫార్మెన్స్ అంటే అప్పుడు చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళతో పరిచయం పెరిగింది.
హ్మ్.
తర్వాత యమదొంగ టైంలో వాళ్ళ ఆడియో ఫంక్షన్కి నాకు కొన్ని సలహాలు అడిగారు. ఈగ టైంలో ఆ మ్యాస్కెట్ ఆడియో ఫంక్షన్లో ఒక మ్యాస్కెట్ ఉంటుంది ఈగలాగా, ఆ ఐడియా డిస్కషన్లో నేను ఐడియా చెప్పింది నేనే.
ఆ! ఆ! అవునవును. హ్మ్.
సో అట్లా పరిచయం ఏర్పడింది.
హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళి సార్ నాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి యాక్టింగ్కి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజమౌళి గారి సినిమాలో ఎలా ఉంటాయో తెలుసు, హీరో విలన్ తప్ప ఇంకా మిగతా వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి. మనకున్న దీనికి మనం వెళ్ళి ఏదో అడిగి ఎందుకు ఇబ్బంది పెట్టడం, నేను చెప్పా కదా వాళ్ళకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వాళ్ళు కూడా ఈగలో ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్ ఉంటుంది, అరే దీనికి వీడైతే బాగుంటుంది కదా అని చెప్పి నన్ను పిలిపించి ఈ క్యారెక్టర్ ఉందిరా చేసేయి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్యాపీగా వెళ్ళి చేసుకొని వచ్చా.
హ్మ్.
తర్వాత బాహుబలిలో అలాగే అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్న టైంలోనే పిలిచి ఒక క్యారెక్టర్ ఉంది నువ్వు వెళ్ళి గెటప్ వేసుకుని రా అన్నారు.
హ్మ్.
ఏం అర్థం కావట్లేదు.
హ్మ్.
సో వాళ్ళు ఇచ్చారు, ఇచ్చిన దాన్ని నేను ఏమంటారు మహాప్రసాదం లాగా తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న చేసిన వన్ డైలాగ్ క్యారెక్టర్ అయినా కూడా నాకు ఉండిపోయింది లైఫ్లో.
హ్మ్.
చిరంజీవి గారు కూడా గుర్తుపెట్టుకొని చెప్పారు, బాహుబలిలో చూసానయ్యా నీ క్యారెక్టర్.
సెకండ్ టైమ్ కదా నువ్వు మళ్ళీ 'బాహుబలికి' ప్రభాస్‌తోని మళ్ళీ చేయడం సెకండ్ టైమ్.
కరెక్ట్, బాహుబలిలో కాకపోతే ప్రభాస్ అన్న కాంబినేషన్ లేదు.
ఆ! ఆ!
బట్ అయ్యో రెగ్యులర్గా పక్కనే కదా, అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఇంకా పక్కనే ఉంటాం కదా.
మాట్లాడారా? ఆ! అదే. అదే. అదే మాట్లాడడం అవన్నీ గుర్తున్నాయా?
యా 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 అయ్యయ్యో రాగా ఫస్ట్ చూడగానే నువ్వేంటి ఇక్కడ డైరెక్షన్ ఆర్టిస్ట్ కదా నువ్వు అక్కడ, సేమ్ క్వశ్చన్ చిరంజీవి గారు అడిగారు.
ఆయనకు గుర్తుందా? <chuckles> సేమ్ క్వెషన్ చిరంజీవి గారు మళ్ళీ ప్రభాస్ గారు.
అండ్ నాకు ఇష్టం అన్న, సరే మన వాళ్ళంతా ఎలా ఉన్నారు, ఇంకా అన్ని డిస్కషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు రిహార్సల్స్ వాళ్ళంతా చేస్తూ ఉంటే నేను పక్కన కూర్చొని ఏంటి ఎవరెవరు ఏ టైంకి వస్తున్నారు, ప్రాక్టీస్ ఎలా చేస్తున్నారు అంతా నేను మానిటరింగ్ చేయాలన్నట్టు.
హ్మ్. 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 ఓకే. యాహ్! ఏం అనిపియదా అన్న? అరే! నేనేంటి ఇలా చేయడం అని?
మనకి ఇష్టం ఉన్న వర్కే కాబట్టి మనం చేస్తాం.
హ్మ్.
సో దానికి అనిపించడం అనేది పెట్టుకోదు మైండ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్.
యాహ్!